రఘురామకృష్ణంరాజు పిటిషన్ సుప్రీంకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. Jagan Bail రద్దు కేసుల ట్రయల్ ధర్మాసనాన్ని సుప్రీంకోర్టు రిజిస్ట్రీ మరోసారి మార్చాడు. జస్టిస్ నాగరత్న, జస్టిస్ సతీష్ ధర్మాసనానికి కేసును బదిలీ చేశారు. గతంలో జస్టిస్ అభయ్, జస్టిస్ పంకజ్ ధర్మాసనం విచారించింది. 12 ఏళ్లుగా ట్రయల్ సరిగ్గా జరగలేదని రఘురామకృష్ణంరాజు లాయర్ కోర్టులో వాదించారు. సిబిఐ నిందితులు కుమ్మక్కయ్యారని, దీంతో కేసులో అడుగు కూడా ముందుకు పడలేదన్నారు. వాదనలు విని నిర్ణయం వెలువరించే సమయంలో 5 జడ్జీలు బదిలీ అయ్యారన్న విషయాన్ని రఘురామ లాయర్ కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. రఘురామకృష్ణంరాజు పిటిషన్స్ పై సుప్రీంకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. Jagan Bail రద్దు కేసుల ట్రయల్ ధర్మాసనాన్ని సుప్రీంకోర్టు రిజిస్ట్రీ మరోసారి మార్చాడు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ రమేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. రమేష్, good afternoon. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
శ్రవంతి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలంటూ AP deputy speaker Raghurama Krishnamraju గతంలో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్ కి సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా కేసు ట్రయల్ ఏదైతే ఉందో కేసు ట్రయల్ కి సంబంధించినటువంటి ధర్మాసనాన్ని సుప్రీంకోర్టు మరోసారి మార్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. విచారణ ధర్మాసనాన్ని మార్చినటువంటి court registry justice Nagarathna, justice Satish ధర్మాసనానికి ఈ కేసును బదిలీ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలంటూ రఘురామకృష్ణంరాజు వేసినటువంటి పిటిషన్ కి సంబంధించి జస్టిస్ అభయ్, జస్టిస్ పంకజ్ ధర్మాసనం విచారణ చేపట్టడం జరిగింది. గత 12 ఏళ్లుగా ట్రయల్ సరిగ్గా జరగటం లేదంటూ రఘురామకృష్ణంరాజు తరపునటువంటి లాయర్లు సుప్రీంకోర్టు దృష్టి కూడా తీసుకెళ్లారు. 10 ఏళ్లలో ఒక డిశ్చార్జి అప్లికేషన్ కూడా డిస్పోజ్ చేయలేదని కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లినటువంటి పరిస్థితి కూడా ఉంది. కేసులో ఒక అడుగు కూడా కదలనివ్వకుండా ప్రయత్నాలు చేస్తున్నారంటూ కూడా సుప్రీంకోర్టు దృష్టి కూడా తీసుకొచ్చారు. ఈ అంశానికి సంబంధించి వాదనలు విన్నటువంటి సుప్రీంకోర్టు ఈ నిర్ణయం ఎలాంటి నిర్ణయం వెలువరించకుండానే ఐదుగురు జడ్జీలు గతంలో మారారని అంశాన్ని కూడా దృష్టికి తీసుకొచ్చినప్పటికీ ఈ కేసును మరొక బెంచ్కి మారుస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. Jagan Bail రద్దుకు సంబంధించినటువంటి అంశాన్ని నాగరత్న, అదేవిధంగా జస్టిస్ సతీష్ ధర్మాసనం విచారణ చేపట్టబోతుంది. అయితే ఈ అంశానికి సంబంధించి త్వరలో ఏం జరగబోతుంది అనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ అంశం మరొక బెంచ్ కి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఈ అంశం పైన రానున్నటువంటి రోజుల్లో ఇటు జగన్ తరపున కానీ అదేవిధంగా రఘురామకృష్ణరాజుకు సంబంధించినటువంటి ఆయన తరపు లాయర్లు సుప్రీంకోర్టు ముందు ఎలాంటి వాదనలు వినిపిస్తారో కూడా వేచి చూడాల్సి ఉంటుంది. Sravanthi.
Right Ramesh, thank you. Thanks for the updates.